మరి పేద ప్రజల పక్షాన ఉండి పోరాడి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తిగా మరి అందరూ కూడా మనం ఆయన్ని అభినందించాల్సిన విషయం. అటువంటి మహాత్ముని విగ్రహాన్ని ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, దానికి అందరూ కూడా పాలు పంచుకోవటం ఎంతో సంతోషకర విషయం చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అటువంటి మహా మహా మహాత్ముని ఆశయ మరి అందరూ కూడా ఆ యొక్క మరి ఆలోచించి ఆయన చదువుకుంటే అందరిలో కూడా మరి మార్పు వస్తుంది. కాబట్టి ఇటువంటి వివక్ష ఎన్ని కూడా గతంలో ఉండేవి, ఈ రోజు అసమర్థులను కూడా తొలగిపోయి ఎవరు చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని ఈ ప్రభుత్వం కూడా మన చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పేద ప్రజల కోసం వాళ్ళు బాగా చదివించాలని చెప్పి మరి విద్యలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చి మరి అభివృద్ధి చేస్తా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించే అవకాశం ఉపయోగించుకొని మీరందరూ కూడా బాగా చదువుకుంటే రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి మరి అటువంటి
దీనికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఇప్పుడు నాకు తెలిసినంత వరకు దాదాపు కుల వివక్ష లేదు, లేకుండా పోయింది చాలా వరకు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మన కుల వ్యవస్థనే లేకుండా కులాలని రెండే కులాలు ఉండాల, ఒకటి ఉన్నవారు ఒకటి లేనివారు. అప్పుడు వ్యవస్థ లేకుండా ఉంటది. పోతే ప్రతి ఒక్కరికి చదువు అనేది ముఖ్యం, ఆరోగ్యం అనేది ముఖ్యం. ఆ విధానంతో మన చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలిసిన విషయమే. ఎంఆర్పీఎస్సీ వాళ్ళకు కూడా న్యాయం జరిగిందని వాళ్లే చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి గ్రామంలో ఎస్సీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లకాయలు చదువుకోవాలా, వాళ్ళు ఉన్నతమైన చదువు చదవాలని కోరుకుంటూ నాకు అవకాశం మీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా విచ్చేసిన ఎంఆర్పిఎస్ నాయకులు ఆనంద్ గారు, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ఇతర ఎంఆర్పిఎస్ ఇతర నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మా మిత్రులు, నాయకులు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఇప్పుడు నాకు ఈ విగ్రహ ఆవిష్కరణలు చేస్తా ఉంటే నాకు ఒకటి బాగా నచ్చుతా ఉంటది. ఏంటిదంటే మన నాయకుల గురించి ఈ సందర్భంలో తెలియని వాళ్ళకి కొన్ని మాటలన్నా తెలుపుతా ఉంటారు, ఎందుకంటే చాలా మందికి తెలియదు. సో ఈరోజు జ్యోతిరాబాయి ఫూలే, సావిత్రి ఫూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగజీవన్ రావు గారికి, అదేవిధంగా కాన్షీరామ్ లాంటి పెద్ద మనుషుల గురించి, వాళ్ళు చేసిన త్యాగాల గురించి చెప్పటం చాలా సంతోషకరం. ఎందుకంటే మన గురించి పోరాడిన వాళ్ళు, మనకి మంచి చేసిన వాళ్ళు మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి, అది చాలా అవసరం. సో ఈ రోజు డాక్టర్ బిఆర్ డాక్టర్ జగజీవన్ రామ్ గారు విగ్రహావిష్కరణ. ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఆ రోజుల్లోనే డిగ్రీ చదువుకున్నాడు డిగ్రీ చదువుకున్నాడు మంచి ఎడ్యుకేషన్ ఉంది. దాని తర్వాత ఆయన ఫస్ట్ క్యాబినెట్ నుంచి ఆల్మోస్ట్ అంటే ముప్పై ఏండ్లు క్యాబినెట్ మంత్రిగా ఉన్నాడు, యాభై ఏండ్లు ఎంపీగా ఉన్నారు. ససారామో ఎక్కడ బీహార్లో ఒక్కసారి కూడా ఓడిపోయినా ఆయన, అందరూ ఓడిపోయారు, ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది అప్పుడు. సో అందరూ ఆయన గెలిచాడు. సో నేను చెప్పేది ఏంటిదంటే ఆయన ఫస్ట్ నుంచి చదువుకున్న వ్యక్తి. ఆ ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో అంటే ఆ మనకి బ్రిటిష్ వాళ్ళని తరిమే ఆ స్ట్రగుల్లో స్వాతంత్ర పోరాటంలో ఆయన పార్టిసిపేట్ చేశాడు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు, దాని తర్వాత జనతా పార్టీలో అయ్యాడు, దాని తర్వాత డిప్యూటీ పిఎం వరకు వెళ్ళాడు. అసలు కొద్దిగా మనందరికి ఏంటి కొద్దిగా లక్ బాగుంటే ఆయన పిఎం కూడా అయ్యేవాడు, కానీ కాలేకపోయాడు. సరే, ఇవన్నీ చూస్తా ఉంటే ఆయన ఏంటిదంటే ఈ రోజు మనం విగ్రహం పెట్టుకుని ఇవన్నీ చేస్తున్నామంటే ఆయన ఏదో ఒక మంచి పని చేస్తేనే కదా మనం ఇన్ని రోజులు గుర్తు పెట్టుకునేది. చనిపోయిన రెండు సంవత్సరాల తర్వాత ఎవడు గుర్తుంటాంలే, కానీ ఇన్ని రోజుల తర్వాత ఇంత గుర్తున్నదంటే వాళ్ళు చేసిన మంచి పనులు. సో ఆయన చేసింది ఏంటిదంటే ఆయన ఏ శాఖలో ఉన్నా కానీ ఎస్సీలకి, దళిత వర్గాలకి ఆయన చాలా ఉపయోగాలు చేశారు. కమ్యూనికేషన్, టెలికమ్యూనికేషన్ శాఖలో ఉంటారు. మీ అందరూ కొద్దిగా ఆలోచిస్తే టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ లో ఎస్సీలు చాలా మంది ఉద్యోగాలు ఉన్నారు. ఆయన ఉద్యోగాలు పెట్టించింది ఖచ్చితంగా రిజర్వేషన్ పాటించాల్సింది. అందుకని బిఎస్ఎన్ఎల్ లో బిఎస్ఎన్ఎల్ లో చాలా మంది ఉద్యోగాలు ఉంటారు. ఇంతకుముందు ఒక ఎమ్మెల్యే మన ఆదరణ కూడా ఉన్నాడు, ఆయన ఈ టెలికమ్యూనికేషన్ అంటే ఇలాంటి వ్యవహారాలని ఆయన ఆ రోజు పునాది వేశాడు. దాని తర్వాత ఏ శాఖ తీసుకున్నా కానీ డిఫెన్స్ డిఫెన్స్ శాఖలో అప్పుడు పాకిస్తాన్ వారు, ఇప్పుడు మోడీ గారు ఏదో పహల్గాంలో రెండు బాంబులు వేశారు. ఆయన అసలు పాకిస్తాన్నే పక్కన పెట్టాడు. ఎవరు ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ఇందిరాగాంధీ, జగజీవన్ రావు. జగజీవన్ రావు అంటే చాలా ఎఫిషియెంట్, చాలా ఎఫిషియెంట్ అడ్మినిస్ట్రేటర్. అందుకని ఏదో ఆయనకి ఏదో రిజర్వేషన్లు ఇచ్చినట్టు కాదు, ఆయన ప్రతి తీసుకున్న శాఖ బ్రహ్మాండంగా చేశాడు. ఈ రోజు కూడా తాను ఉంది టెలికమ్యూనికేషన్ స్థిరపడిందంటే ఆయన. దాని తర్వాత ఫుడ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎఫ్సిఐ అంటారు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే అంటే ఈ గోడౌన్లు గీడౌన్లు, ఇప్పుడు రెండు పథకాలు, ఇప్పుడు రెండు కిలో బియ్యంలు అంటే ఏంటిదంటే అది ఆ సంస్థ చేసింది. ఫుడ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయన ఇవన్నీ చేపట్టారు. ఆయన ఏ శాఖలో వెళ్ళినా కానీ అగ్రికల్చర్ మినిస్టర్ లో ఉన్నాడు. అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు మనకి చాలా ఇబ్బందులు ఉండి మనకి తిండి కుండి సరిగా లేకపోతే అప్పుడు అమెరికా వాళ్ళు కూడా ఏదో ఫుడ్ ఫౌండేషన్ అని ధాన్యాలు గియ్యాలు ఇచ్చిన రోజులు. అప్పుడు మనము మనమే పండించుకోవాలని ఆ రోజు గ్రీన్ రెవల్యూషన్ అని ఫుడ్ అంటే మనం ఆహారం తెచ్చుకోవాలని గ్రీన్ రెవల్యూషన్ అని కొత్త కొత్త టెక్నాలజీ చెప్పిన ఆయన అగ్రికల్చర్ మినిస్టర్. సో అందుకని ఏంటిదంటే అన్ని విషయాలలో ఆయన చాలా.
వంతుగా నేను వాళ్ళకి ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అనేటటువంటి ఆలోచన ధోరణి కొంత కొరవడవడం వల్ల ఏమవుతుందంటే విద్యలో కొంత మన వాళ్ళు వెనకబడినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇది ఒక్కొక్క గ్రామమే కాదు. అదే కాకుండా పార్టీల పరంగా, వ్యక్తుల పరంగా, ముఠాల పరంగా, వర్గాల పరంగా మనం డివైడ్ అయిపోవడం వల్ల కూడా యూనిటీ దెబ్బతినిపోయింది. ఈ రోజు విజయ్ కుమార్ అన్న ఉన్నాడంటే విజయ్ కుమార్ అన్న కమిట్మెంట్ గల లీడర్. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా తను నమ్ముకున్న సిద్ధాంతానికి మాత్రమే కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడగలిగారు. అంటే నేనేమంటున్నానంటే మనకు కూడా ఒక కమిట్మెంట్ ఉండాలి. మన కమ్యూనిటీలో ఎదిగిన నాయకులు చాలా మంది ఉంటారు. ఆ నాయకుడు ఎన్నికకి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏముంది అంటున్నాను నేను. ఆ నాయకుడిని పదిసార్లు మననం చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటా అని నేను అంటున్నా. నేను మీ అందరికి ఒకటి అప్పీల్ చేస్తా ఉన్నా, జాతి మొత్తం ఐక్యంగా ఉండగలిగితే, జాతి ఒక యూనిటీగా ఉండగలిగితే సమస్యలు అనేవి మన దరిదాపులకు కూడా రావు అనే దానికి ఒక ఆలోచన. ఎందుకంటే దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల పైన అయిన సందర్భంలో కూడా ఇప్పటి వరకు కూడా మనకు శ్మశానం లేదంటే మనం యూనిటీగా లేవనే కదా. ఎందుకంటే మా ఊరు కూడా జరుగు మళ్ళీ కొండేపు నియోజకవర్గంలో మా ఊరికి కూడా శ్మశానం లేదు, దోవ. ఏ పార్టీ వచ్చినా రేపు పొద్దున చేసి పెడతామంటారు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా. అయితే మనందరం కలిసి ఒక పార్టీకి సపోర్ట్ చేద్దాం, ఆ పార్టీ ఆలోచనతో మనం ఏకీవిద్దాం అంటే దానికి ఒప్పుకోరు. అంటే మన బలహీనతే ఎదుటి నాయకుడికి ఆయుధంగా మలుచుకోవడానికి.
సభాధ్యక్షులు అన్న వంతా యేసుదాస్ మాదిగ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు అన్న దళిత వర్గాల పక్షపాతి అన్న విజయ్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ టీడీపీ పార్టీ మండల నియోజకవర్గ గ్రామ పార్టీ నాయక పెద్దలందరికీ, ఎంఆర్పిఎస్ నాయకత్వానికి, ఉద్యోగ నాయకులకు, అట్లా ఈ మహనీయుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, గత చరిత్రను మర్చిన వాడు ప్రస్తుత చరిత్రను నిర్మించలేరంటారు అంబేద్కర్ గారు.
ఈ బలహీన వర్గాల పరిస్థితి, ఈ దళిత వర్గాల పరిస్థితి గత చరిత్రను తీసుకుంటే మన తాతల తండ్రుల చరిత్ర మూతికి ముంత ముడ్డికి తాటాకు, మూతికి ముంత ముడ్డికి తాటాకు. మరి ఈరోజు ఇంత పబ్లిక్ గా ఈ వేదిక మీద మైకు పట్టుకొని మాట్లాడుకోగలుగుతున్నాం అంటే అది కేవలం ఆ మహనీయుల పుణ్యమే. మొదటగా పూలే గారిని తీసుకోండి. ఆయన ఒక బీసీ వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరి బీసీ కులంలో పుట్టినటువంటి వ్యక్తి ఈ దళిత వర్గాల కోసం, బీసీలో ఉన్నటువంటి బలహీన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు కాదు, అప్పటి నుండే సుమారుగా రెండు వందల సంవత్సరాల నుంచే.
ఆనందనాయుడు.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఓకే.